Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారు మరో 2 రోజుల్లో అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ అదృష్టం కారణంగా ఈ రాశి వారు ధనలాభాన్ని ఎలా పొందబోతున్నారు, అలాగే ఈ రాశి వారు జీవితంలో ఉన్న సమస్యలు పరిష్కారం అవ్వడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి మనోధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మనోధైర్యం కారణంగానే వారి జీవితంలో వచ్చే సమస్యలను ఎదుర్కొని ఈ రాశి వారు తమ జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి అబద్ధాలు చెప్పడం అంటే ఇష్టం ఉండదు. అలాగే ఈ రాశి వారికి కొంచెం సోమరితనం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు తమకున్న కోపాన్ని తగ్గించుకోగలిగితే తమ జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వారు వారి పనిలో ఎవరైనా తలదూరిస్తే అస్సలు ఇష్టం ఉండదు. వీరు ఏ పనినైనా స్వతంత్రంగా చేయాలని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఎదుటి వారిని తమ మాటలతో ఎలా మెప్పించాలో బాగా తెలుసు. అందువల్లే వీరు వారు చేసే వ్యాపారాల్లో కానీ ఉద్యోగంలో కానీ వారి మాట యొక్క చాతుర్యంతో ఎదుటి వారి మనసును ఇట్టే ఆకర్షిస్తారు. ఈ వృషభ రాశి వారు రానున్న 2 రోజులలో అదృష్టం పొందబోతున్నారు. ఈ అదృష్టం కారణంగా వీరు ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుతారు. వీరు ఆకస్మిక ధనలాభాన్ని ఎలా పొందబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు చేసే వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టాలు వచ్చినా రానున్న 2 రోజుల్లో అధిక ధన లాభాన్ని పొందుతారు. ఈ రాశి గల ఉద్యోగులకు రానున్న 2 రోజులలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వీరికి జీతం కూడా పెరుగుతుంది. ఈ విధంగా ఈ రాశి వారు ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగాలు చేయాలని అనుకుంటున్నారో వారికి రానున్న 2 రోజులు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఎక్కువ ధనాన్ని పొందడానికి రాబోయే 2 రోజుల్లో కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. వారు చేసే వ్యాపారాల్లో అధిక లాభాలు కారణంగా ఆర్థికంగా అభివృద్ధి పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి రానున్న 2 రోజుల్లో కుటుంబం పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వీరికి ఉన్న కోపం కారణంగా ఈ సమయంలో వారి కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు మీ కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు తమ కుటుంబంలో వచ్చే సమస్యలను తగ్గించుకోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి 21 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల ప్రేమికులు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అందువల్ల మీరు ఈ సమయంలో మీ ప్రేమ గురించి మీ పెద్దవాళ్ళకు చెప్పడం వల్ల వారు మీ ప్రేమను ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు తమ పిల్లల విషయంలో ఉత్తమ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి వారి వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో వీరికి తమ భార్య వైపు ఆస్తి కూడా కలిసి వస్తుంది. ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా రానున్న 2 రోజుల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి రానున్న 2 రోజుల్లో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరికి ఈ సమయంలో మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి దత్తాత్రేయ స్వామిని పూజించాలి. అంతేకాకుండా ప్రతి బుధవారం గరికతో వినాయకుడిని పూజించడం ద్వారా మీకు వచ్చే ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలాగే ప్రతి శనివారం నవగ్రహాలకు దీపారాధన చేయడం ద్వారా వారికున్న దోషాలు అన్నీ తొలగిపోయి మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో రాబోయే 2 రోజుల్లో కలగబోయే అదృష్టం కారణంగా వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.